అమ్మాయి అత్తారింటికి వెళ్ళిపోతుంది అనుకోండి, ఆడది గొల్లుమని ఏడుస్తుంది, పైకే ఏడుస్తుంది, గొడవ లేదు. ఇప్పుడు రెండుసార్లు ఏడుస్తున్నారు, మామూలుగా ఒకటి, వీడియో కోసం ఒకటి. వీడియో సరిగ్గా తీలే, మళ్ళీ ఏడుస్తా. అంచేది అది నాటకం అయిపోయింది. ఆ పిల్లకి తల్లి ఏడుపు నాటకంలా కనిపిస్తుంది. వీడియో కోసం ఏడుస్తావా? అంత ఎడవాలని లేకపోతే మానే రాదా? నేను అక్కడ అవధానం చేస్తుంటే అడిగారు, కన్యాదానం అప్పుడు మామగారు అల్లుడు కాళ్ళు కడగడం ఏమిటండి అర్థం లేకుండాను, ఆయనేమో 60 ఏళ్లవాడు, వీడేమో 20 ఏళ్లవాడు కదా అంటే, ఇంతకాలం నేను పడ్డాను తలనొప్పి, ఇక నుంచి నువ్వు పడు అని వాడు అడుగుతున్నాడు అబ్బాయి అని చెప్పాను. నేను మా అమ్మాయితో నేను పడ్డాను నాయన 20 ఏళ్ళు, ఇక నుంచి నువ్వు పడుతున్నందుకు నీ కృతజ్ఞతలను కాళ్ళు కడుగుతున్నాడయా అన్నాను. ఏమో తలనొప్పి ఎలాగైనా ఉంటుంది, ఏడుపులు కూడా దొంగ ఏడుపులు అవుతున్నాయి వీడియో వచ్చాక. దానికోసం మళ్ళీ రెండోసారి తాళి కట్టించి రెండోసారి మంత్రాలు, ఇదేమిటిది? ఇప్పుడు వేద పురోహితుడి కంటే వీడియో పురోహితుడు ఎక్కువైపోయాడు. దేనికి ప్రాధాన్యం ఇవ్వాలి మనం?